హైదరాబాద్ narayanaguda ప్రాంతంలో కూరగాయలు విక్రయిస్తున్న మహమ్మద్ వాసిక్ పై పోలీసులు చర్యలు తీసుకున్నారు. కూరగాయలు అమ్ముతూ అనుచితంగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపణలతో స్థానికులు వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేయగా అది వైరల్ గా మారింది. వీడియో ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు వాసిక్ ను అరెస్ట్ చేశారు. ఈ కేసును విచారించిన న్యాయస్థానం అతనికి ఐదు రోజులు జైలు శిక్షతో పాటు రెండు వేల ఐదు వందల రూపాయల జరిమానా విధించింది. అనంతరం అతని దుకాణాన్ని తొలగించారు. ఈ చర్యతో స్థానికులు సంతృప్తి వ్యక్తం చేస్తూ తక్షణమే స్పందించిన పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజారోగ్యం, శుభ్రతకు భంగం కలిగించే ఇటువంటి ఘటనలు సహించబోమని పోలీసులు స్పష్టం చేశారు.
నమస్కారం. మెల్కోట మెల్కోటే పార్క్ వాకర్స్ అసోసియేషన్ నుంచి భూషణ్ రావు అండి. నేను వా- మెల్కోటే పార్క్ ప్రెసిడెంట్ను. ఇక్కడ ఇక్కడ మొత్తం మా పార్క్ ముందట టోటల్ ఆ, ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం కూరగాయల బండ్లు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు, ప్లస్ ఇక్కడ అన్ అన్సోషల్ ఎలిమెంట్స్ వచ్చేసేసి అక్కడ బండ్ల వెనకాల కూర్చోవడము, గాంజా అది ఇది తాగడము చేయడము జరుగుతున్నది ఇక్కడ. ఇది మేము కార్పొరేటర్ మేడంకు, మహాలక్ష్మి మేడంకు మేము ఆ, కంప్లైంట్ చేశాము. మేడం ఆల్రెడీ జిహెచ్ఎంసీ వాళ్ళకు వాళ్ళకి అందరు కంప్లైంట్ చేసిండ్రు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కూరగాయల దగ్గర కూడా సమ్ జరగని ఈ ఇష్యూలు జరుగుతున్నాయి ఇక్కడ. అందుకోసం అది కూడా వైరల్ అయింది దాంట్లో వాట్సాప్లో. అయిన- అందువల్ల పబ్లిక్ నుంచి చాలా రివోక్ వచ్చి బస్తీవాసులు కూడా అందరూ ముందుకొచ్చి ఇట్లా వద్దు, మొత్తం టోటల్ క్లీనప్ చేద్దామని చెప్పి టోటల్ ఏరియాని మొత్తం క్లీన్ చేశారు ఈరోజు జిహెచ్ఎంసీ వాళ్ళు. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు మా తరఫు నుంచి. రా- రా- మా- మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారికి, రమణ్ రమణ్ గారికి, ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు, మా ప- ప- ప్రెస్ వాళ్లకు, మళ్ళీ మాకు ఈ హాస్పిటల్ వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి. అందరికీ నా తరఫు నుంచి ధన్యవాదాలు.